ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఎనిమిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం పదహారో వచనం. వారెరుగని మార్గమున గ్రుడ్డి వారిని తీసుకొని వచ్చెదను, వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. వ్యాఖ్యానాంశం మేఘస్థంభము. వ్యాఖ్యానాంశం మేఘస్థంభము. వ్యాఖ్యానం: ఆయా కాలాలలో దేవుడు తన ప్రజలతో జరిగించిన కార్యాలు ఎంతో ఆశ్చర్యం కలిగించేవిగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో ప్రస్తుత పరిస్థితులు ఆందోళనకరంగాను భవిష్యత్తు కష్టాల కడలిగాను కనబడుతుంది. మన పరిస్థితి గుడ్డివారిలా ఉందేమో, మిట్ట మధ్యాహ్నం తడుములాడుతున్నట్లుగా, చిక్కుల మార్గంలో పయనిస్తున్నట్లుగా, దారి చూపే తోడు లేక అల్లాడుతున్నట్లుగా ఉందేమో. మనం ఉపాధి, ఉద్యోగ విషయాలలో సతమతమవుతూ ఎంతో పోరాడుతూ ఉండవచ్చు. మన జీవిత తుది గమ్యం నేటి తక్షణ ఎంపిక మీద ఆధారపడవలసి వస్తుందేమో. మన జీవితంలో అనేక పరస్పర విరుద్ధమైన విషయాల మధ్య కొన్ని స్వార్థపూరితమైన, శరీర సంబంధమైన, అయోగ్యమైన ఉద్దేశాల మధ్య మనం తీసుకునే నిర్ణయాలలో మన పట్ల దేవుని చిత్తం ఏమిటో నిర్ణయించుకోలేక అసమర్థత వలన బాధపడుతున్నామేమో. మీరు కలవరపడుతున్నారా? నిరుత్సాహంగా ఉన్నారా? ఆతృతతో తడబడుచు అనిశ్చయమైన ఆలోచనల మధ్య మీరు కొట్టుమిట్టాడుతూ ఉంటే ఈ క్రింది మాటలు మీకు ఓదార్పునిస్తాయి. దేవుని తలంపులు మీ మీద ఉన్నాయి. ఆయన యందు నమ్మిక ఉంచే వారందరికీ అవసరమైన మార్గనిర్దేశం, విడుదల ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన అనుగ్రహించేది బహుశా మనం ఆశించింది, కోరుకున్నది కాకపోవచ్చు. కానీ మనకు ఏది మంచిదో ఆయనకు బాగుగా తెలుసు గనక దానినే అనుగ్రహిస్తాడు. ఇస్రాయేలీలు మేఘస్తంభముగా ఉన్న దేవుని మీద ఆధారపడినట్లుగా మనము కూడా ఆయన మీద ఆధారపడదుముగాక. ఆయన తన ప్రజలైన ఇస్రాయేలీలను సముద్రం గుండా ఆరిన నేలను నడిపినట్లుగా, నదిలో వారిని కాలినడకను నడిపించినట్లుగా మనలను కూడా నడిపిస్తాడు అని కీర్తన గ్రంథం అరవై ఆరో కీర్తన ఆరో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అవును, తప్పటడుగులు వేయించే మానవ దిశానిర్దేశాన్ని నమ్మక నేటి మన ధ్యానవచనంలోని ఆయన మాటల యందు నమ్మిక ఉంచుదాం. పదకొండవ కీర్తన మొదటి వచనంలో యెహోవా శరణుజొచ్చియున్నాను అని చెప్పిన దావీదు వలె ఉందాం. అప్పుడు మన పరిస్థితులను ఆయన చేతుల్లో ఉంచి ఆయనకే విడిచిపెడదాం.
ఒక్కసారి ప్రస్తుత కాలములో మనం అనుభవిస్తున్న ఆశీర్వాదాలను గమనించండి. గతములో దేవుడు తన దయతో వ్యవహరించి మనకు అనుగ్రహించిన విడుదలను జ్ఞాపకం చేసుకుందాం. వీటన్నిటినీ మన భవిష్యత్తులో మనం విశ్వాసం కలిగి ఉండటానికి ఆధారంగా చేసుకుందాం. సహోదరుడు జె ఆర్ మాక్‌డఫ్ శుభములతో వందనాలు.